శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర పద్దెనిమిది పంతొమ్మిదవ అధ్యాయములు. హేమాడ్ పంతును బాబా ఎట్లా ఆమోదించి ఆశీర్వదించెను. సాఠే గారి కథ, దేశ్ముఖ్ గారి భార్య కథ, సద్విచారములను ప్రోత్సహించి సాక్షాత్కారమునకు దారి చూపుట, ఉపదేశంతో వైవిధ్యము, నిందను గురించి బోధ, కష్టమునకు కూలి. గత రెండు అధ్యాయంలో బ్రహ్మజ్ఞానమును అవలంబించు ఒక ధనికుని బాబా ఎట్లా ఆదరించెనో హేమాడ్ పంతు వర్ణించెను. ఈ వచ్చే రెండో అధ్యాయంలో హేమాడ్ పంతును బాబా ఎట్లా ఆమోదించి ఆశీర్వదించెనో, బాబా ఎట్లు మంచి ఆలోచనలు ప్రేరేపించి మోక్షమునకు మార్గము చూపించెనో, ఆత్మోన్నతి గురించి, నిందావాక్యము గురించి, కష్టములకు కూలి మొదలగు వాని గురించి బాబా వారి ప్రబోధలెట్టివో వర్ణింతుము. ప్రస్తావము. సద్గురువు మొట్టమొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వారి మనసు కలత చెందకుండా తగిన బోధన చేసి తుదకు వారి లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును చూపునను విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయంలో సద్గురువు బోధించు దాని దానికితరులకు వెల్లడి చేసినచో ఆ బోధనలు నిష్ప్రయోజనము అగునవి. వారి ఆలోచన ఇది ఇది సరి అయినది కాదు. సద్గురువు వర్షకాలపు మేఘము వంటి వారు. వారు తమ అమృతతుల్యమైన బో బోధలు పుష్కలముగా విశాల ప్రదేశమునకు కుదిపెదరు. వానిని మనం అనుభవించి హృదయమునకు తృప్తికరంగా జీర్ణించుకొని పిమ్మట నిస్సంకోచముగా ఇతరులకు మేలు కొరకు వెల్లడి చేయవలెను. ఇది వారు మన జాగ్రత్త అవస్థలోను గాను స్వప్నావస్థలో గాను తెలియజేయు విషయములకు వర్ణించును. తన స్వప్నమందు గాని రామ రామరక్ష స్తోత్రంను బుధాకౌశి ఋషి ప్రచురించిన ఉదాహరణ ఇచ్చట తెలిపెదము. ప్రేమగల్ల తల్లి నిష గుణమిచ్చేదేదైనా ఔషధములకు బిడ్డ మేలు కొరకే బలవంతముగా గొంతులోనికి త్రొయ్యునట్లు ఆధ్యాత్మిక విషయములను బాబా తన భక్తులకు బోధించువారు. వారి మార్గము రహస్యమైనది కాదు, అది బహిరంగమైనది. వారి బోధనలను అనుసరించిన భక్తుల ధ్యేయం నెరవేరేది. సాయిబాబా వంటి సద్గురువులు మన జ్ఞాన నేత్రములను తెరిపించి ఆత్మ యొక్క దైవి దైవీ సౌందర్యములను చూసి మన కాంక్షలను నెరవేర్చెదరు. ఇది జరిగిన పిమ్మట మన ఇంద్రియ విషయ వాంఛనలు నిష్క్రమించి వివేక వైరాగ్యముల జంటలను ఫలములు చేతికి వచ్చెను. నిద్రలో కూడా ఆత్మజ్ఞానము మొలకెత్తును. సద్గురువుల సహవాసము చేసి వారిని సేవించి వారి ప్రేమను పొందినచో నిదంతయు మనకు లభించును. భక్తుల కోరికలు నెరవేర్చు భగవంతుడు మనకు తోడ్పడి మన కష్టములు బాధలను తొలగించి మనల్ని సంతోషపెట్టును. ఈ అభివృద్ధి పూర్తిగా సద్గురువు సహాయము వలన జరుగును. సద్గురువును భగవంతుని వలె కోలు కోలుకోవలను. కాబట్టి మనం సద్గురువులను వెతకవలను, వారి కథలను వినవలను, వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వారి సేవ చేయవలను. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథను ప్రారంభించదము. సాటే సాటే అని వాడు ఒకప్పుడు మిక్కిలి పలుకుబడి కలిగియుండెను. కాలాంతరమున వ్యాపారంలో చాలా నష్టం పొందెను. ఇంకా మరికొన్ని విషయములు అతనిని చికాకు పరచెను. అంచే అతడు విచారగ్రస్తుడయ్యెను, విరక్తి చెందెను. మనసు చెడి చంచలమగుటచే ఇల్లు విడిచి చాలా దూరం పోవలెననుకొనెను. మానవుడు సాధారణముగా భగవంతుని గురించి చింతించడు గాని కష్టములు, నష్టములు, దుఃఖములు చుట్టుకొనినప్పుడు భగవంతుని ధ్యానం చేసి విముక్తి పొందుటకు ప్రార్థించును. వాని పాపకర్మములు ముగియు వేళకు భగవంతుడు వానికొక యోగీశ్వరునితో కలి కలుసుకొనుట సంభవింపచేయును. వారు తగిన సలహానిచ్చి వారి క్షేమమును చూసెదరు. సాఠే గారికి కూడా అట్లే అనుభవము కలిగెను. అతని స్నేహితులు షిరిడీకి వెళ్ళమని సలహానిచ్చిరి. అచట సాయిబాబాను దర్శించి అనేక మంది శాంతి పొందుచుండిరి. వారి కోరికలు కూడా నెరవేరుచుండెను. సాఠే గారికి ఇది నచ్చెను. వెంటనే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో షిరిడీకి వచ్చెను. అచట శాశ్వత బ్రహ్మ వలె స్వయంప్రకాశుడై నిర్మలుడు శుద్ధ స్వరూపుడగు సాయిబాబాను చూసిన అతనికి మనశ్చాం మనశ్చంచలము తగ్గిపోయి శాంతి కలిగెను. వాని పూర్వజన్మ పుణ్యము వలన బాబా యొక్క పవిత్రమైన పాదసేవ లభించెను. అప్పుడు గొప్ప మనోబలము కలవాడవుచే వెంటనే గురుచరిత్ర పారాయణము మొదలుపెట్టెను. ఏడు రోజుల్లో చరిత్ర చదువుట పూర్తి కాగానే బాబా అతడు రాత్రి ఆనాడు రాత్రి అతనికి ఒక దృశ్యాంతరము చూపెను. అది ఇట్ల ఇట్లుండెను. బాబా గురుచరిత్రము చేతిలో పట్టుకొని దానిలోని విషయముల విషయములను ఎదుట కూర్చున్న సాఠేకు బోధించుచున్నట్లు, అతడు దానిని శ్రద్ధగా వినుచున్నట్లు చూచెను. సాఠే నిద్ర నుంచి లేచిన వెంటనే కలను జ్ఞప్తికి తెచ్చుకొని మిగిలి సంతోషించెను. అజ్ఞానమనే నిద్రలో గుర్రుపెట్టి నిద్రపోవుచున్న తన వంటి వారిని లేపి గురుచరిత్రామృతం రుచి చూపుట బాబా యొక్క దయాహృదయమును గదా అనుకొనెను. ఆ మరుసటి దినమున ఆ దృశ్యమును కాకాసాహెబ్ దీక్షితుకు తెలియజేసి దాని భావమేమై ఉండొచ్చునో బాబా బాబాను అడిగి తెలుసుకోమనెను. ఒక సప్తాహము చాలునో లేక ఇంకొక సప్తాహము చేయవలనో కనుగొనుమనెను. సమయము దొరికినప్పుడు కాకాసాహెబ్ బాబాను ఇట్లడిగెను: ఓ దేవా, ఈ అదృశ్యమును సాఠేకు ఏమని చెప్ప నిశ్చయించితివి? అతడు అతడు ఊరుకోవలెనా లేక ఇంకొక సప్తాహము చేయవలెనా? అతడు అమాయక భక్తుడు. అతని కోరిక నెరవేర్చవలెను. అతనికి దృష్టాంతరమును బోధించవలెను అని ఆశీర్వదింపు అని బాబా అడిగెను. బాబా బాబా అతడు గురుచరిత్ర ఇంకొక సప్తాహ పారాయణము చేయవలెనని ఆ గ్రంథంనే జాగ్రత్తగా పఠించినచో అతడు పావనమగును, మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెంది వానిని ప్ర ప్రపంచ బంధముల నుండి తప్పించును అనెను. ఆ సమయమున హేమాడ్ పంతు అచట నుండి బాబా కాళ్ళను నొక్కుచుండెను. బాబా పలుకులు విని అతడు తన మనసులో ఇట్లను అనుకొనెను: సాఠే యొక్క వార సాఠే ఒక్క వారమే పారాయణం చేసి ఫలితం పొందెనా? నేను నలభై సంవత్సరముల నుంచి పారాయణం చేయుచున్నాను, కానీ నాకు ఫలితం లేదా? అత అత అతడు అతడక్కడ ఏడు దినములు మాత్రమే నివసించెను. నేను ఒక ఏడు సంవత్సరముల నుంచి ఉన్నాను. నా ప్రయత్నములు నిష్ఫలమా ఏమి? చ చాతక పక్షి మేఘము నుంచి పడి నీటి బిందువుకై కనిపెట్టుకొని ఉన్నట్లు నేను కూడా బాబా తన దయామృతమును నాపై వర్షించరని, వారి బోధనలే నన్ను ఆశీర్వదింపచేయరని కనిపెట్టుకుని ఉన్నాను. ఈ ఆలోచన వాని మనసులో మెదిలిన వెంటనే బాబా దానిని గ్రహించెను. భక్తుల మనసులో నుండేటి ఆలోచనలన్నీ బాబా గ్రహించేటివారు. అంతయే కాక చెడ్డ ఆలోచనలను అణచుచు మంచి ఆలోచనలకు ప్రోత్సహించువారు. హేమాడ్ పంతు మనసును కనిపెట్టి బాబా వానిని వెంటనే లేపి శ్యామ్ వద్దకు పోయి అతని వద్ద పదిహేను రూపాయల దక్షిణ తీసుకొని అతనితో కొద్దిసేపు మాట్లాడిన పిమ్మట రమ్మనెను. బాబా మనసున కారుణ్యోదయమయ్యెను. కాన వారిట్ల జ్ఞప్తించిరి: బాబా ఆజ్ఞను జవదాట గలవారెవరు? హేమాడ్ పంతు వెంటనే మసీదు విడిచి శ్యామ్ గృహమునకు వచ్చెను. అప్పుడే అతడు స్నానం చేసి ధోతి కట్టుకొనుచుండెను. అతడు బయటికి వచ్చి హేమాడ్ పంతును ఇట్లడిగెను: మధ్యాహ్న హారతి సమయమందు మీరిక్కడ ఎలా ఉన్నారు? మీరు మసీదు నుండి వచ్చుచున్నట్లున్నదే? మీరేల చికాకుతో చంచలముగా నున్నారు? మీరొంటరిగా వచ్చినారేల? కొద్దిసేపు కూర్చొని విశ్రాంతి చెందుడు. నా పూజను ముగించుకొని వచ్చెదను. ఈలోగా తాంబూలం వేసుకొనుడు. పిమ్మట సంతోషముగా కొద్దిసేపు కూర్చొని మాట్లాడెదము. ఇట్లనుచు అతడు లోపలికి పోయెను. హేమాడ్ పంతు ముందర వరుసలో కూర్చునెను. కిటికీలో నాదభాగవతమను ప్రసిద్ధ మరాఠీ గ్రంథముండెను. ఇది భాగవతంలోని ఏకాదశస్కంధమునకు ఏకనాథుడు వ్రాసిన వ్యాఖ్యానము. సాయిబాబా సిఫారసు చేయుటచే బాబాసాహెబ్ దీక్షిత్ ప్రతిదినము షిరిడీలో భగవద్గీత, దాని మరాఠీ వ్యాఖ్యానము, భావార్థ దీపిక లేదా జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతమును పరిచయం మరియు భావార్థ రామాయణమును నిత్యము చదువుచుండెడివారు. భక్తులు వచ్చి బాబాను ప్రశ్నలు వేయునప్పుడు బాబా కొంతవరకు జవాబులిచ్చి అటుపై వారిని ఆ గ్రంథముల పారాయణము వినుమని పంపుచుండెను. ఆ గ్రంథములే భాగవత ధర్మంలోని ముఖ్య గ్రంథములు. భక్తులు పోయి వినునప్పుడు వారి ప్రశ్నలకు సంతృప్తికర సమాధానములు లభించుచుండెను. హేమాడ్ పంతు కూడా నిత్యం నాద భాగవతం పారాయణం చేయువాడు. ఆ దినం నిత్యం చదువు భాగము పూర్తి చేయక చేయకే కొందరు భక్తులతో కలిసి మసీదుకు పోయెను. శ్యామ్ ఇంటి కిటికీలో నున్న నాదభాగవతం తీయగా తనానాడు పూర్తి చేయని భాగం తెరుచుకొనెను. తన నిత్య పారాయణ పూర్తి చేయుటకే కాబోలు బాబా అచ్చటకు పంపెనని అనుకొనెను. కావున దానిని పూర్తి చేసెను. పిమ్మట శ్యామ్ తన పూజను ముగించుకొని బయటికి వచ్చెను. వారిరువురికి ఈ దిగువ సంభాషణ జరిగెను. హేమాడ్ పంత్: నేను బాబా వద్ద నుండియే ఒక వార్త తీసుకొని వచ్చాను. నా వద్ద నీ వద్ద నుండి పదిహేను రూపాయల దక్షిణ తీసుకొని రమ్మని వారు నన్ను ఆజ్ఞాపించియున్నారు. కొంతసేపు నీతో కూర్చొని మాట్లాడిన పిమ్మట మసీదుకు రమ్మని ఉన్నారు. శ్యామ్: నా వద్ద డబ్బు లేదు. నా పదిహేను సాష్టాంగ నమస్కారములు డబ్బునకు బదులుగా తీసుకొని బాబా వద్దకు వెళ్ళుము. హేమాడ్ పంత్: సరే, నీ నమస్కారములు ఆమోదింపబడెను. మనము కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొనెదము. మన పాపములను నశింపచేయునట్లు బాబా లీలలను కథలను చెప్పుము. శ్యామ్: అయితే కొంతసేపు కూర్చునుము. ఈ భగవంతుని లీలలు మిక్కిలి ఆశ్చర్యకరమైనవి. నీకిదివరకే తెలియును. నేను పల్లెటూరి వాడను. నువ్వు చదువుకున్న పట్టణవాసివి. నీవిక్కడికి వచ్చిన తరువాత కొన్ని లీలలను చూచియే ఉందువు. వానిని నీ ముందు నేనెట్లు వర్ణించగలను? సరే, ఈ తమలపాకు, వక్క, సున్నము తీసుకొని తాంబూలం వేసుకొనుము. నేను లోపలికి పోయి దుస్తులు ధరించి వచ్చెదను. కొద్ది నిమిషములలో శ్యామ్ బయటికి వచ్చి హేమాడ్ పంతుతో మాట్లాడుచు కూర్చునెను. అతడిట్లనియు: ఆ భగవంతుని లీల కనుగొనుట శక్యం కానిది. వారి లీలలకు అంతులేదు. వారినెవరూ గమనించలేరు. వారి లీలలతో వినోదించునట్లగుపడును. వారు వారిని నన్నున్నట్లు కనిపించుదురు. మా వంటి జానపదులకేమి తెలియును? బాబాయే ఈ కథలనెందుకు చెప్పగలరు?
చెప్పరాదు? మీ వంటి పండితులను మూర్ఖుని వద్దకెలా పంపుచున్నారు? వారి మార్గములు ఊహింపరానివి. అవి మానవుల చేష్టలు కానివి చెప్పగలను. ఈ ఉపోద్ఘాతముతో శ్యామ్ ఇట్లనెను: నాకొక కథ జ్ఞప్తికి వచ్చినది. అది నీకు చెప్పెదను. నా కథ నాకది స్వయముగా తెలియును. భక్తుడెంత మనోనిశ్చయముతో పట్టుదలతో ఉండునో బాబా అంత త్వరగా సహాయపడును. ఒక్కొక్కప్పుడు బాబా భక్తులకు కఠిన పరీక్ష చేసి పిమ్మట వారికి ఉపదేశమిచ్చును. ఉపదేశ ఉపదేశము మాట విన్న తోడనే హేమాడ్ పంతు మనసులోని ఒక స్మృతి తళుక్కుమనెను. వెంటనే సాఠే వారి గురుచరిత్ర పారాయణము జ్ఞప్తికి వచ్చెను. తన మనసుకు శాంతి కలిగించు నిమిత్తము బాబా తన నచ్చటకు పంపియున్నాడు అనుకొనెను. అయినప్పటికీ ఈ భావమును అణచుకొని శ్యామ్ చెప్పు కథలను వినుటకు సిద్ధపడెను. ఆ కథలన్నియు బాబాకు తన భక్తుల భక్తులదెట్టి దానాధ్యాత్మములు కలవో తెలుపును. వానిని విన్న హేమాడ్ పంతుకు ఒక విధమైన సంతోషము కలిగెను. శ్యామ్ ఈ దిగువన కథను చెప్పదొడంగెను. శ్రీమతి రాధాబాయి దేశ్ ముఖ్. రాధాబాయి అను ముసలమ్మ ఉండెను. ఆమె ఖాషాబా దేశ్ ముఖ్ తల్లి. బాబా ప్రఖ్యాతి విని ఆమె సంగమనేరు గ్రామ ప్రజలతో కలిసి షిరిడీకి వచ్చెను. బాబాను దర్శించి మిక్కిలి తృప్తి చెందెను. ఆమె బాబాను గాఢముగా ప్రేమించెను. బాబాను తన గురువుగా చేసుకుని ఏదైనా ఉపదేశమును పొందవలెనని మనోనిశ్చయము చేసుకొనెను. ఆమెకింకేదియు తెలియకుండెను. బాబా ఆమెను ఆమోదించక మంత్రోపదేశము చేయనిచో ఉపవాసముండి చచ్చెదనని మనోనిశ్చయము చేసుకొనెను. ఆమె తన బసలోనే ఉండి భోజనము నీరు మూడు దినముల వరకు మానివేసెను. ఆమె పట్టుదలకు నేను భయపడి ఆమె పక్షమున బాబాతో ఇట్లంటిని: దేవా, మీరేమి ప్రారంభించితిరి? నీవనేక మందిని ఇచ్చటకు ఈడ్చెదవు. ఆ ముసలిదాన్ని నీవెరిగి ఉందువు. ఆమె మిక్కిలి పట్టుదల గలది. ఆమె నీపై ఆధారపడియున్నది. నువ్వు ఆమెను ఆమోదించి ఉపదేశమిచ్చినంత మాత్రాన ఆమె ఇట్లు చేయనున్నది. ఏమైనా హాని కలిగినచో ప్రజలు నిన్ను నిందించెదరు. నువ్వు తగిన ఆదేశము ఇవ్వకపోయినచో ఆమె చచ్చినదని లోకులనెదరు. కాబట్టి ఆమెను కనికరించుము, ఆశీర్వదించుము, తగిన సలహా ఇమ్ము. ఆమె మనోనిశ్చయము చూసి బాబా ఆమెకు బదులిచ్చి ఈ క్రింది విధముగా బోధించి ఆమె మనసును మార్చెను. ఓ తల్లీ! అనవసరమైన యాతనకెలా పాల్పడి చావును కోరుచున్నావు? నీకు నిజముగా నా తల్లి నువ్వు నిజంగా నా తల్లివి. నేను నీ బిడ్డను. నాయందు కనికరించి నేను చెప్పినది పూర్తిగా వినుము. నీకు నా వృత్తాంతమును చెప్పెదను. నేను దానిని బాగా వినినచో నీకది మేలు చేయును. నాకొక గురువుండెను. వారు గొప్ప యోగీశ్వరులు, మిక్కిలి దయాహృదయులు. వారికి చాలా కాలము శుశ్రూష చేసితిని. నాకు నా చెవిలో వారి మంత్రము నూదలేదు. వారిని విడిచి తలపి తలపే లేకుండెను. వారితోనే ఉండుటకు, వారి సేవ చేయుటకు, వారి వద్ద కొన్ని ఉపదేశములు గ్రహించుటకు నిశ్చయించుకుంటిని. కాని వారి మార్గము వారిది. వారు నా తల కొరికి నా తల కొరిగించిరి. రెండు పైసలు దక్షిణ అడిగిరి. వెంటనే ఇచ్చితిని. మీ గురువుగారు పూర్ణకాలమైనచో వారు మిమ్ములను దక్షిణ అడగనేల? వారు నిష్కాములని ఎట్లనిపించుకొందురు అని మీరడగవచ్చును. దానికి సమాధానం సూటిగా చెప్పగలను. వారు డబ్బులు లక్ష్యపెట్టేవారు కాదు. ధనముతో వారు చేయునదేమున్నది? వారు కోరినది రెండు కాసులు, దృఢమైన విశ్వాసము, ఓపిక లేదా సహనము. నేను రెండు కాసులను లేదా వస్తువులను వారికి అర్పించితిని. వారు సంతోషించిరి. నా గురువును పన్నెండు సంవత్సరములు ఆశ్రయించితిని. వారు నన్ను పెంచిరి. భోజనమునకు గాని వస్త్రమునకు గాని నాకు లోటుండే లోటుండను లో లోటు లేకుండెను. వారు పరిపూర్ణులు. వారిది ప్రేమ అవతారమని చెప్పవచ్చును. నేను దానినెట్ల వర్ణించగలను? వారు నన్ను మిక్కిలి ప్రేమించెడివారు. ఆ విధమైన గురువే ఉండరు. నేను వారిని చూచినప్పుడు వారు గొప్ప ధ్యానంలో నున్నట్లు కనిపించుచుండిరి. మేమిద్దరం మానందములో మునిగి ఉండేవారము. రాత్రింబవలు నిద్రాహారము లేక నేను వారిపై దృష్టిని దృష్టిని దృష్టినిడిచితిని. వారి చూ వారిని చూడనిచో నాకు శాంతి లేకుండెను. వారి ధ్యానము, వారి సేవ తప్ప నాకింకొకటి లేకుండెను. వారే నా ఆశ్రమము. నా మనసు ఎల్లప్పుడూ వారి వారియందే నాటుకొని ఉండేది. ఇదియే నా పైసా దక్షిణ. సబూరి అనునది రెండు పైసా. నేను మిక్కిలి ఎవరితో చాలాకాలం కనిపెట్టుకుని వారి సేవ చేసితినే. ఈ ప్రపంచమనే సాగరమును ఓపిక అను ఓడ నిన్ను సురక్షితంగా దాటించును. సబూరి అనునది పురుష లక్షణము. అది పాపములన్నింటినీ తొలగించి భయములను పారదోలును. అనేక విధముల అవాంఛనములు తొలగించి భయములను పారద్రోలును. తుదకు జయములను కలుగజేయును. సబూరి అనునది సుగుణమునకు గని. మంచి ఆలోచనకు తోడు వంటిది. నిష్ఠ, సబూరి అన్యోన్యముగా ప్రేమించు అక్కచెల్లెల్లాంటి వారు. నా గురువు నా నుండి ఇతర ఏమియు ఆశించయుండలేదు. వారు నన్ను ఉపేక్షించక సర్వకాల సర్వవ్యవస్థలయందు కాపాడుచుండేటివారు. నేను వారితో కలిసి ఉండేటివాడను. ఒక్కొక్కప్పుడు వారిని విడిచి ఉండ ఉండినను వారి ప్రేమను ఎన్నడకు లోటు కలగలేదు. వారు తమ దృష్టి చేతనే నన్ను కాపాడుచుండేటివారు. తాబేలు తన పిల్లల్ని కేవలం దృష్టితో పెంచినట్లు నన్ను కూడా నా గురువు దృష్టితో పోషించుచుండేటివారు. తల్లి తాబేలు ఒక ఒడ్డున నుండును. బిడ్డ తాబేలు రెండవ ఒడ్డున ఉండును. తల్లి తాబేలు బిడ్డ తాబేలుకు ఆహారం పెట్టుట గాని పాలిచ్చుట గాని చేయదు. తల్లి పిల్లలపై దృష్టిని పోనిచ్చును. పిల్లలెదిగి పెద్ద పెద్దది అగును. అట్లనే మా గురువుగారు తమ దృష్టిని నా యందు నిలిపి నన్ను ప్రేమతో గాపాడిరి. ఓ తల్లి, నా గురువు నాకు మంత్రమేమియు ఉపదేశించలేదు. నేను నా నీ చెవిలో మంత్రమెట్లు ఊదగలను? గురువుగారి ప్రేమమైనను తాబేలు చూసి మనకు సంతోషమునిచ్చునని జ్ఞప్త జ్ఞాపకముంచుకొనుము. మంత్రము గాని ఉపదేశము గాని ఎవరి వద్ద నుంచి పొందుటకు ప్రయత్నించకుము. నీ ఆలోచనలు నీ చేష్టలు నీ కొరకే వినియోగించుము. నీకు తప్ప పరమార్థము పొందెదవు. నా వైపు సంపూర్ణ హృదయంతో చూడుము. నేను నీ వైపు అట్లనే చూసెదను. ఈ మసీదులో కూర్చొని నేను నిజమే చెప్పుదను. నిజం తప్ప మరేమియూ మాట్లాడను. ఏ సాధనలు గాని ఆరు శాస్త్రంతో ప్రావీణ్యము గాని అవసరం లేదు. నీ గురువునందు నమ్మకము విశ్వాసం నుంచుము. గురువే సర్వమును చేయువాడని కర్తవ్యము నీవు పూర్తిగా నమ్ముము. ఎవరైతే గురువు యొక్క మహిమలను గొప్పతనమును గ్రహించెదరో, ఎవరైతే గురువుని హరిహర బ్రహ్మల అవతారమని యోచించెదరో వారే ధన్యులు. ఈ ప్రప ఈ ప్రకారంగా ఉపదేశించి బాబా ఆ ముసలమ్మను ఒప్పించెను. ఆమె బాబాకు నమస్కరించి ఉపవాసమును వదులుకొనెను. ఈ కథను జాగ్రత్తగాను శ్రద్ధగాను విని దాని ప్రాముఖ్యతను సందర్భమును గుర్తించి హేమాడ్ పంతు మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఆశ్చర్యకరమైన బాబా లీలను చూసి అతని యాపాదమస్తకమును పులకరించెను. సంతోషంతో ఉప్పొంగెను. గొంతుక మారిపోయెను. ఒక్క మాటైనా మాట్లాడుటకు చేతకాకుండెను. శ్యామ్ అతని నిస్థితిలో చూసి ఏమి జరిగినది? ఎలా ఊరుకున్నావు? అట్టి బాబా లీలలు నీకెన్ని వర్ణింపవలెను అని అడిగెను. అదే సమయమందు మసీదులో గంట మ్రోగెను. మధ్యాహ్న హారతి పూజ ప్రారంభమయ్యెను గ్రహించిరి కనుక శ్యామ్ హేమాడ్ పంత్ మసీదుకు త్వరగా పోయిరి. బాబా సాహెబ్ జోగు అప్పుడే హారతి ప్రారంభించెను. స్త్రీలు మసీదు నుండిరి. దిగువ ఖాళీ జాగలో పురుషులు నుండిరి. అందరూ బాజాబంత్రులతో ఒకే వరుసలో హారతి పాడుచుండిరి. బాబాకు కుడివైపు శ్యామ్, ముందర హేమాడ్ పంత్ కూర్చుండిరి. వారిని చూసి బాబా హేమాడ్ పంత్కు శ్యామ్ ఇచ్చిన దక్షిణ నిమ్మనెను. శ్యామ్ రూపాయలకు బదులు నమస్కారములు ఇచ్చెదనియు, శ్యామ్ ప్రత్యక్షముగా గలడు కనుక అడగవచ్చుననెను. బాబా ఇట్లనెను: సరే, మీరిద్దరు కొద్దిసేపు మాట్లాడితిరా? అట్లైనచో మీరేమి మాట్లాడితిరో చెప్పుము. గంటల చప్పుడును, మద్దెల శబ్దమును, పాటల ధ్వనిని లెక్కించక హేమాడ్ పంతు బాబాకు జరిగిన దంతయు చెప్పుటకు ఆతృతపడెను. తాము ముచ్చటించిన దంతయు చాలా ఆనందము కలుగజేసినదనియు, ముఖ్యముగా ముసలమ్మ కథ మిక్కిలి ఆశ్చర్యం కలుగజేయునదనియు, దానిని విని బాబా లీలలు అగోచరమని తెలుసుకొంటిననియు, ఆ కథ రూపంలో తనను బాబా ఆశీర్వదించెనని హేమాడ్ పంత్ చెప్పెను. అప్పుడు బాబా ఇట్లనెను: కథ చాలా అద్భుతమైనది. నీవెట్లు ఆనందించితివి? నాకా విషయమై వివర వివరములన్నియు చెప్పుము. అప్పుడు హేమాడ్ పంతు తనకి తానింతకు ముందు విన్న కథను పూర్తిగా బాబాకు వినిపించి అది తన మన మనమునందు శాశ్వత ప్రభావమును కలిగించినదని చెప్పెను. ఇది విని బాబా మిగులు సంతోషించెను. ఆ కథ నీకు నచ్చినదా? దాని ప్రాముఖ్యతను నువ్వు గుర్తించితివా అని బాబా హేమాడ్ పంతును అడిగెను. అవును బాబా, నా మనశ్చంచలము నిష్కలమైనది. నాకు నిజమైన శాంతి విశ్రాంతి కలిగినది. సత్య మార్గమును కనుగొనగలిగితిని అని హేమాడ్ పంతు బదులిచ్చెను. బాబా ఇట్లా చెప్పెను: నా పద్ధతి మిక్కిలి విశిష్టమైనది. ఈ ఒక్క కథను జ్ఞప్తి ఉంచుకొనుము. అది మిక్కిలి ఉపదేశించును. ఆత్మసాక్షాత్కారమునకు ధ్యానము అవసరము. దాని నలవర్చుకున్నచో వృత్తులన్నీయు శాంతించును. కోరికలన్నీయు విడిచి నిష్మి నిష్కామియై నువ్వు సమస్త జీవరాశులయందు భగవంతుని ధ్యానింపుము. మనసు ఏకాగ్ర ఏకాగ్రతమైనచో లక్ష్యము నెరవేరును. సదా నీ నిరాకార స్వభావమునకు ధ్యానించిన అదియే జ్ఞాన స్వరూపము, చైతన్యము, ఆనందము. మీరిది చేయలేనిచో మీరు రాత్రింబవలు చూచుచున్న నా ఆకారమును ధ్యానించుడు. మీరిట్లు కొన్నాళ్ళు చేయగా మీ వృత్తులు కేంద్రీకృతమగును.
ధ్యాత, ధ్యానము, యోగము అను మూడింటికి గల భేదము పోయి ధ్యానించువాడే చైత్ర చైతన్యముతో ఐక్యమై బ్రహ్మముతో అభి అభిమన్యమగును. తల్లి తాబేలు నదికి ఒక ఒడ్డున ఉండును. తన పిల్ల ఇంకొక ఒడ్డున ఉండును. వానికి పాలిచ్చుట గాని పొదుగు చేయుట గాని చేయదు. దాని చూపు మాత్రమే వానికి జీవశక్తినిచ్చుచున్నది. చిన్న తాబేలు ఏమి చెయ్యక తల్లిని జ్ఞాపకముంచుకొనుచో తల్లి తాబేలు చూపు చిన్నవానికి అమృతధార వలె పనిచేయును. అదియే వాని బ్రతుకునకు సంతోషముకు ఆధారము. గురువునకు శిష్యునకు గల సంబంధం ఇట్టిదే. బాబా ఈ మాటలు పూర్తి చేయుసరికి హారతి పూర్తయ్యెను. అందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేక పెట్టిరి. ఓ ప్రియమైన చదువులారా, ఈ సమయమందు మనము కూడా మసీదులోని గుంపులో కలిసి ఉన్నట్లు భావించి మనము కూడా జయ జయ ధ్వనులతో పాల్గొందము. హారతి పూర్తి కాగానే ప్రసాదము పంచిపెట్టిరి. బాబాకు నమస్కరించి బాబా సాహెబ్ జోగ్ బాబా చేతిలో కళాఖండ ముక్కను పెట్టెను. బాబా దానినంతయు హేమాడ్ పంతు చేతిలో పెట్టి ఇట్లనెను: ఈ కథను నీకు మనసుకు పట్టించుకొని జ్ఞప్తి ఉంచుకొనుచో నీ స్థితి కళాఖండ వలె తీయగా నుండును. నీ కోరికలన్నీ నెరవేరును. నీకు సుఖము నొందును. హేమాడ్ పంతు బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి ఇట్లు ఎల్లప్పుడూ నాకు మేలు చెయ్యుము, ఆశీర్వదించుము, కాపాడుము అని బతిమలాలెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను: ఈ కథను వినుము, దీనిని మననము చెయ్యుము, ఇది ధ్యానము చేయుము. అయి అయినచో నీకు భగవంతుడు ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉంచుకొని ధ్యానించెదవు. భగవంతుడు నీ ముందర ప్రత్యక్షమగును. ఓ ప్రియమైన చదువులారా, అప్పుడే హేమాడ్ పంతుకు కళాఖండ ప్రసాదము దొరికెను. ఇప్పుడు మనము ఈ కథయే కళాఖండ ప్రసాదము పొందెదము. దాన్ని హృదయపూర్వకంగా త్రాగి ధ్యానించి మనసున నిలిపెదము. ఇట్లు బాబా కృపచే బలముగాను సంతోషముగాను నుండెదము. తథాస్తు. పంతొమ్మిదవ అధ్యాయము చివర హేమాడ్ పంతు కొన్ని ఇతర విషయములు చెప్పియున్నారు. అవి దిగువన పొందుపరిచితిమి. మన ప్రవర్తన గురించి బాబా ఉపదేశము. ఈ దిగువన చెప్పిన బాబా పలుకులు సాధారణమైనప్పటికీ అమూల్యములు. వానిని మనసునందుంచుకొని ఎట్లా చేసినచో అవి మనను మేలు చెయ్యును. ఏదైనా సంబంధముండనిదే ఒకరికి ఇంకొకరికి వద్దకు పోరు. ఎవరు గాని ఎట్టు జంతువు గాని నీ వద్దకు వచ్చినచో నిర్దాక్షిణ్యంగా వానిని తరిమివేయకుము. వానిని చక్కగా ఆహ్వానించి తగిన మర్యాదతో చూడుము. నీకు దాహము కలవారికి నీరిచ్చినచో, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినచో, దిగంబరులకు గుడ్డలిచ్చినచో, నీ వసర ఇతరులు కూర్చునుటకు విశ్రాంతి తీసుకున్నచో వినియోగించినచో నిశ్చయముగా భగవంతుడు మిక్కిలి ప్రీతి చెందును. ఎవరైనా ధనము కొరకు నీ వద్దకు వచ్చినచో నీకిచ్చిన నీకిచ్చుట ఇష్టం లేకున్నచో నువ్వు ఇంకో ఇవ్వనవకర లేదు. కాని వానిపై కుక్కవలె మొరగవద్దు. ఇతరులు నిన్నెంతగా నిందించినను నువ్వు కఠినంగా జవాబు ఇవ్వ ఇవ్వకుము. అట్టివానిని నువ్వెల్లప్పుడూ ఓ ఓర్పుకొనుచో నిశ్చయముగా నీకు సంతోషము కలుగును. ప్రపంచం తలక్రిందులైనప్పటికీ నువ్వు చలించకుము. నువ్వున్న చోటునే స్థైర్యంగా నిలిచి నెమ్మదిగా నీ ముందర జరుగుతున్న నాటకమును చూచుండుము. నీకు నాకు మధ్యగల గోడను నిర్మూలింపుము. అప్పుడు మనమిద్దరము కలి కలియుగ మార్గం ఏర్పడును. నాకు నీకు భేదము కలదనియు భక్తునికి గురువునకు దూరము యుండుచున్నది. దానిని నశింపచేయనిదే మనకైక్యత కలగదు. అల్లా మాలిక్ భగవంతుడే సర్వాధికారి. ఇతరులెవ్వరు మనల్ని కాపాడుట వారు కాదు. భగవంతుని మార్గ మాసాధ్యము మాసామాన్యము మిక్కిలి విలువైనది, కనుగొన వీలులేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడవ నడిచెదము. మన కోరికలు వారు నెరవేర్చెదరు. మనకు దారి చూపెదరు. మన రుణము రుణబంధమునే రుణ సంబంధమునే మనము కలుపుతున్నది. ఒకరికొకరు తోడ్పడి ప్రేమించి సుఖముగాను సంతోషముగాను నుందుముగాక. ఎవరైతే తమ జీవిత పరమావధిని పొందుదరో వారే అమరులై సుఖముగా నుందరు. తక్కిన వారందరూ పేరునకే ఊపిరి సలుపునకు మాత్రమే బ్రతికెదరు. సద్విచారములకు ప్రోత్సహించి సాక్షాత్కారమునకు దారిచూపుట. సాయిబాబా సద్విచారములను ఎట్లా ప్రోత్సహించెదరో తెలుసుకొనుట మిక్కిలి ఆసక్తికరముగా నుండును. భక్తి ప్రేమలతో వారికి సర్వస్వ శరణాగతి చేసినచో వారు నీకెట్లు పదే పదే సహాయపడెదరో తెలుపును. పక్క నుంచి లేవగానే నీకేమైనా మంచి ఆలోచన కలిగినా తర్వాత పగలంతయు దాన్ని పృథ్వీ చేసినచో నీ మేధాశక్తి వృద్ధి చెందును. నీ మనసు శాంతి పొందును. హేమాడ్ పంతు దీనిపై ప్రయత్నించ దలిచెను. ఒక బుధవారము రాత్రి పడుకునేటప్పుడు ఇట్లనుకొనెను: రేపు గురువారము, శుభదినము. షిరిడీ పవిత్రమైన స్థలము కావున రేపటి దినమంతయు రామనామ స్మరణతోనే కాలము గడిపెదను అని నిర్ణయించుకుని పడుకొనెను. ఆ మరుసటి దినము లేవగానే రామనామము ప్రయత్నం లేకుండా జ్ఞప్తికి వచ్చెను. అతడు మిక్కిలి మిక్కిలి సంతోషించెను. కాలకృత్యములు తీర్చుకొని పిమ్మట బాబాను చూచుటకు పువ్వులను తీసుకొని పోయెను. దీక్షిత్ వాడ విడిచి బుట్టివాడ దాటుచుండగా ఒక చక్కని పాట వినబడెను. ఔరంగాబాద్ నుంచి వచ్చిన వాడొకడు మసీదులో బాబా ముందర పాడుచుండెను. అది ఏకనాథుడు పాడిన పాట. గురు కృ కృపాంజన పాయో మీరే బాయి అనునది గురువు కృపయను అంజనమును లభించినదని, దాని మూలమున తన కంట్లు కండ్లు తెరవబడియుండెను. దాన్నే తాను శ్రీరామునిలోను బయట నిద్రావస్థలోను జాగృతావస్థలోను స్వప్నావస్థలోను అన్ని చోట్లను చూసితినని చెప్పుడు పాట అది. అనేక పాటలుండగా బాబా భక్తుడగు ఔరంగాబాదు నివాసి ఈ పాటనేల పాడెను? ఇది సర్వ సందర్భానుసారంగా బాబా చేసిన ఏర్పాటు కాదా? హేమాడ్ పంతు ఆనాడంతయు రామనామ స్మరణచే కాలం గడప నెంచినవాడు. కావున అతని మనోనిశ్చయమునకు దృఢపరచుటకై బాబా ఈ పాటను పాడించియుండును. రామనామ స్మరణ ఫలితము గురించి యోగీశ్వరులందరికీ ఒకే భావము. అది భక్తుల కోరికలు నెరవేర్చి వారిని కష్టముల నుండి కాపాడును. ఉపదేశంతో వైవిధ్యము, నింద గురించి బోధ. ఉపదేశించుటకు సాయిబాబా ప్రత్యేక స్థలము గాని ప్రత్యేక సమయము గాని అక్కరలేదు. ఏదైనా అవకాశం కలిగినప్పుడు అవసరం వచ్చినప్పుడెల్లా వారు విరివిరిగా బోధించువారు. ఒకనాడు భక్తుడొకడు ఇంకొక భక్తుని గురించి పరోక్షంగా ఇతరుల ముందు నిందించుచుండెను. ఒప్పులు విడిచి భక్త సోదర చేసిన తప్పులను ఎంచుచుండెను. మిక్కిలి హీనంగా తిట్టుచు తిట్టుచుచే విన్నవారు విసిగిరి. అనవసరముగా కొందరి తరులను నిందించుటచే అసూయ, దురభిప్రాయం మొదలగునవి కలుగును. యోగులు నిందుల నిందల ఇంకొకరి విధంగా భావించెదరు. మలినము పోగొట్టుట అనేక మార్గములు కలవు. మట్టి, నీరు, సబ్బుతో మాలిన్యము కడగవచ్చును. పరులను నిందించు వారిని మార్గము వేరు. ఇతరుల మలినములు వాడు తన నాలుకతో శుభ్రపరచును. ఒక విధంగా వాడు నిందించిన వారికి సేవ చేయుచున్నాడు. ఎట్లనగా వాని మలినము వీడు తన నాలుకతో శుభ్రపరచున్నాడు. కావున తిట్లు బడినవాడు తిట్టిన వారికి కృతజ్ఞత తెలుపవలెను. నిందించిన వానిని బాబా సరిదిద్దు పద్ధతి విశిష్టమైనది. నిందించువాడు చేసిన అపరాధమును బాబా సర్వజ్ఞుడౌచే గ్రహించెను. లెండి తోటకు పోవునప్పుడు మిట్ట మధ్యాహ్నం వాడు బాబాను కలిసెను. బాబా వానికొక పందిని చూపి ఇట్లనెను: చూడుము, ఆ పంది కసుపును ఎంత రుచిగా తినుచున్నదో. నీ స్వభావమట్టిది. నీ మనస్ఫూర్తిగా నీ సోదరునినే తిట్టుచున్నావు. ఎంతయో పుణ్యం చేయక నువ్వు మానవజన్మ ఎంతయో పుణ్యం చేయక నీవు మానవ జన్మ లభించినది. ఇట్లు చేసినచో షిరిడీ నీకు తోడ్పడునా? భక్తుడి నీతిని గ్రహించి వెంటనే పోయెను. ఈ విధముగా బాబా సమయము వచ్చినప్పుడల్లా ఉపదేశించుచుండెడివారు. ఈ ఉపదేశములను మనసునందుంచుకొని పాటించినచో ఆత్మసాక్షాత్కారం దూరము కాదు. ఒక లోకోక్తి కలదు: నా దేవుడున్నచో నాకు మంచము పైన కూడా బువ్వ పుట్టును. ఇది భోజనము వస్త్రముల గురించి చెప్పి చెప్పినది. ఎవరైనా దీనిని ఆధ్యాత్మిక విషయమని నమ్ముకొని ఊరుకున్నచో చెడిపోయెదర చెడిపోయెదరు. ఆత్మ సాక్షాత్కారంకై సాధ్యమైనంత పాటుపడవలెను. ఎంత కృషి చేసినను అంత మేలు. బాబా తన సర్వాంతర్యామి అని చెప్పేటివారు. అన్నింటి యందు అనగా భూమి, గాలి, దేశము, ప్రపంచము, వెలుతురు, స్వర్గములందు వారు కలరు. అతడు అనంతుడు. బాబా మూడున్నర మూరల శరీరమని అనుకున్న వారికి పాఠము చెప్పుటయే వారు ఈ రూపంలో నవతారమెత్తిరి. ఎవరైనా సర్వస్వ శరణాగతి చేసి రాత్రింబవలు వారిని ధ్యానించిరో చక్కెర తీపి కెరటములో సముద్రము కన్ను శాంతి కలిసి ఉన్నట్లే అనుభవం పొందెదరు. ఎవరైతే చావు పుట్టుకల నుండి తప్పించుకొనుటకు ప్రయత్నించెదరో వారు శాంతము స్థిరమైన మనసుతో ధార్మిక జీవనము గడపవలెను. ఇతరుల మనసు బాధించినట్లు మాట్లాడరాదు. మేలునరించు మేలునరించు పనులనే చేయుచుండవలెను. తమ కర్తవ్య కర్మలను ఆచరించుచు భగవంతునికి సర్వస్వ శరణాగతి చేయవలెను. వారు దేనికి భయపడనవసరం లేదు. ఎవరైతే భగవంతుని పూర్తిగా నమ్మెదరో వారి లీలలు విని ఇతరులకు చెప్పెదరు. ఇతర విషయములేమియు నా నాలోచించరు. వారు తప్పక ఆత్మసాక్షాత్కారం పొందెదరు. అనేక మందికి బాబా తన నామ నామమును జ్ఞప్తి ఉంచుకొని శరణు వేడుమనెను. తానెవ్వరు అను దానికి తెలుసుకొనగలిగే వారికి శ్రవణము మనసు మననము చేయమని సలహా నిచ్చెటివారు. కొందరికి భ భగవన్నామమును జ్ఞప్తి ఉంచుకోమనేవారు. కొందరికి తమ లీలలు వినుట, కొందరికి తమ పాదపూజ, కొందరికి ఆత్మ ఆధ్యాత్మ రామాయణము, జ్ఞానేశ్వరి మొదలైన గ్రంథములు చదువుట, కొందరికి తన పాదముల వద్ద కూర్చునుట, కొందరికి ఖండోబా మందిరమందు బంపుట, కొందరిని విష్ణు సహస్రనామములు, కొందరికి చాందోగ్యోపనిషత్తు, భగవద్గీత పారాయణం చేయమని విధించుచుండెను. వారి ఉపదేశములకు పరిమితి లేదు, అడ్డు లేదు. కొందరికి స్వయంగా నిచ్చువారు, కొందరికి స్వప్నంలో నిచ్చువారు. ఒక త్రాగుబోతుకు స్వప్నంలో కనిపించి ఛాతీపైన కూర్చొని దానిని నొక్కివేసి ఎన్నడూ తాగవద్దని వాగ్దానం చేసిన పిమ్మట వదలలేను. కొందరికి స్వప్నంలో గురుబ్రహ్మాది మంత్రములను బోధించెను. ఒకడు హఠయోగమును చేయుచుండగా దానిని మానమనెను. వారి మార్గములు చెప్పుట కల కలవి కాదు. ప్రపంచ విషయంలో తన ఆచరణలే ఉదాహరణలుగా బోధించువారు. అట్టి వారిలో ఒకటి కష్టములకు కూలి. ఒకనాడు మిట్ట మధ్యాహ్నం బాబా రాధాకృష్ణమాయి ఇంటి సమీపమునకు వచ్చి నిచ్చెను తీసుకొని రమ్మని అనెను. ఒకడు పోయి దానిని తెచ్చి ఇంటికి చేరవేసెను. బాబా వామన కొ కొడంకర్ ఇంటి పైకప్పు ఎక్కి రాధాకృష్ణమాయి ఇంటి పైకప్పును దాటి ఇంకొక పక్క దిగెను. బాబా అభిప్రాయమేమనగా ఎవ్వరికీ తెలియలేదు. రాధాకృష్ణమాయి మలేరియా జ్వరంతో నుండెను. ఆమె జ్వరమును తొలగించుటకై బాబా ఇట్లా చేసుకు చేసియుండెను. దిగిన వెంటనే బాబా రెండు రూపాయలు నిచ్చెన తెచ్చిన వాని కిచ్చెను. ఎవడో ధైర్యము చేసి నిచ్చెన తెచ్చినంత మాత్రమున వానికి రెండు రూపాయలేల ఇవ్వవలెనని బాబాను ప్రశ్నించెను. వారికి కష్టం ఇంకొక ఒకరి కష్టం ఇంకొకరుంచుకొనరాదు. కష్టపడు వాని కూలి సరిగాను, దాతృత్వముతోను, ధారాళముగాను నివ్వవలెనని బాబా చెప్పెను. బాబా సలహా ప్రకారము ప్రవర్తించినచో కూలివాడు సరిగా పనిచేయును. పనిచేయించువారు పనిచేసేవారల కూడా సుఖపడెదరు. సమ్మెలకు తావుండదు. మదువు పెట్టేవారికి, కష్టపడి కూలి చేయువాండ్రకు మనస్పర్ధలుండవు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యాయములు సంపూర్ణం.